తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతన్నలకు అదిరిపోయే గుడ్ న్యూస్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ రైతు భరోసా నిధులు వానాకాలంలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇంకా ఆ రైతు భరోసా నిధులు జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకి రానున్న రోజులలో అంటే రానున్న 2 లేదంటే 3 వారాలలో డేట్ అనేది ఫిక్స్ చేసి యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట సాగు చేస్తారో వారికైతే ఈ రైతు భరోసా అంటే యాసంగి రైతు భరోసా ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21వ విడత కింద 2,000 రూపాయలనైతే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి. దీంతో పాటుగా మీరు ఇటువంటి అర్హతలు కలిగి ఉంటే మాత్రమే మీకు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయనున్నటువంటి PM Kisan 21వ విడత కింద 2,000 రూపాయల నిధులు అనేది మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక మొత్తం 8,000 రూపాయలు మన తెలంగాణ రైతులకు పెట్టుబడుల సాయం కింద మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి 8,000 రూపాయల నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది మీకు తెలియజేయడానికైతే ప్రయత్నిస్తాను. ఇక చాలామంది పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ PM Kisan నిధులు జమ కాని వారు కూడా చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది మన తెలంగాణలో. సో అటువంటి వారికి పెండింగ్ నిధులు కూడా ఎప్పటి నుంచి విడుదలయ్యి ఎప్పటి వరకు ఈ డబ్బులు జమ అవుతాయో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అయితే చేయండి ఈ వీడియోని. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన మనకైతే పెన్షన్ లబ్ధిదారులు అంటే రైతన్నలు ఉన్నారో అటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, ఇటు రైతన్నలకు దసరా పండుగ కానుకగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మనకి రైతు భరోసా పథకం కింద యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి 6,000 రూపాయలు, ఇటు PM Kisan నిధులు 2,000 రూపాయలనైతే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అదిరిపోయే శుభవార్తలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన తెలంగాణలో ఎవరికైతే మొన్నటిదాకా వానాకాల పెట్టుబడుల్లో జమ చేసినటువంటి 6,000 రూపాయలు ఇంకా పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా నిధుల కింద, పెండింగ్ PM Kisan నిధుల కింద మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల నిధులను మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకొని ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులలో కలుపుకొని ఇటు యాసంగి రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, పిఎం కిసాన్ ఇప్పుడు పంపిణీ అయినటువంటి 21 విడత కింద 2000 రూపాయలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతన్నల ఖాతాలలో దాదాపు 60 నుంచి 64 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బుల్ని మరలా ఈ సంవత్సరం అంటే రెండో విడతలో యాసంగి పంపిణీ చేస్తున్నప్పుడు దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా నిధుల కింద డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రతి వీడియోలో చెప్పినట్లుగానే ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి KYC update, NPC link updates అనేది మీ బ్యాంక్ ఖాతాకి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అప్డేట్, అదేవిధంగా కేవైసీ అప్డేట్స్ అనేది మరల అనేది అప్డేట్ చేయించుకొని ఉండండి. ఇక ఈ రెండు పథకాల కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల కింద డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో ఈ నెల చివరి ఆఖరిలో, అక్టోబర్ నెల చివరి ఆఖరిలో, నవంబర్ నెల మొదటి వారంలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.